సామాజిక సేవ ద్వారా ప్రజల మన్ననలు పొందాలని అప్పుడే నాయకులకు సమాజంలో గుర్తింపు ఉంటుందని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు.
సామాజిక సేవ ద్వారా ప్రజల మన్ననలు పొందాలని అప్పుడే నాయకులకు సమాజంలో గుర్తింపు ఉంటుందని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. జీవీఎంసీ 65వ వార్డు తెదేపా ఇన్ఛార్జ్ బైపిల్లి గాంధీ కార్యాలయం వద్ద జరిగిన పుట్టినరోజు వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని పేదలకు వస్త్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాయకులకు ఓర్పు, సహనం రెండూ ఉండాలని, తద్వారా ప్రజల్లో మంచి స్థానాన్ని సంపాదించుకోవాలని అన్నారు. పార్టీని నమ్ముకున్న వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని తెలిపారు. 15 కోట్ల వ్యయoతో బీసీ రోడ్డు ఆధునికీకరణ జరుగుతుందని, దీని వలన ఈ ప్రాంతంలో స్థలాలకు మార్కెట్ వాల్యూ పెరుగుతుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు, తెదేపా సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్, బీజేపీ కన్వీనర్ కర్ణంరెడ్డి నరసింహరావు, రెయ్యి రత్నం, పల్లా రమణ, పులి రమణారెడ్డి, బలగా బాలునాయుడు, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.
అండి, ఈరోజు గాజువాక 65వ వార్డు టీడీపీ అధ్యక్షులు శ్రీ బైపల్లి గాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా మా భారతీయ జనతా పార్టీ తరపు నుంచి శంకర్రావు గారు మేమంతా వచ్చి ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. గత 15 ఏళ్లుగా టీడీపీ పార్టీలో ఉంటూ ఆయన 65వ వార్డులో ప్రజల సమస్యలన్నీ కూడా పరిష్కరిస్తుంటారు. మన గౌరవ ఎమ్మెల్యే శ్రీ పల్లా శ్రీనివాసరావు గారు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు, ఆయన కూడా వచ్చి విశేష తెలియజేసి మరి అక్కడ టీడీపీ కార్యాలయాన్ని కూడా ప్రారంభించడం జరిగింది. మరి రాబోయే రోజుల్లో మరింత ఉన్నత పదవులు అధిరోహించాలని మరి బైపల్లి గాంధీ గారు ఆ వార్డు స్థాయి నుంచి నియోజక స్థాయికి, రాష్ట్ర స్థాయికి కూడా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన నిత్యం ప్రజలకి అందుబాటులో ఉంటూ ఈ ప్రాంతంలో సమస్యలన్నీ పరిష్కరించినందుకు ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ముందుగా ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అడ్వాన్స్ విషెస్ అందరికీ. అయితే ఈరోజు ఇక్కడ మా సీనియర్ నాయకులు బైపిల్లి గాంధీ గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి ఆయన తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో మా మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మా సీనియర్ నాయకులు ప్రసాద్ సింగ్ గారు, మా పులి రమణారెడ్డి గారు, మిగతా నాయకులందరూ కూడా పాల్గొన్నారు. చాలా సంతోషం, మహిళా సోదరులందరూ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బైపిల్లి గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే వారు ఏదైతే కాంక్షిస్తున్నారో ఇవన్నీ జీవితంలో నెరవేరాలని చెప్పి కోరుకుంటున్నా. అలాగే ఈరోజు గాజువాకలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ బీసీ రోడ్డు ఏదైతే పాత బాలచేరుకి వెళ్ళేటువంటి రోడ్డు ఉందో, కొత్త గాజువాక నుంచి బాలచేరు వరకు వెళ్ళే రోడ్డు, ఆ రోడ్డు సుమారు 15 కోట్లతో ఫుల్ ప్లెజ్డ్ గా డెవలప్మెంట్ తీసుకోవడం జరుగుతుందండి. భవిష్యత్తులో ఈ రోడ్డు చాలా అందంగా తయారు చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాపర్టీస్ ఏవైతున్నాయో వాటికి విలువ వచ్చేటట్టుగా, ఎందుకంటే ఇది ఒక పాత నగరం కింద చేశారు, మళ్ళీ దీన్ని మంచిగా తయారు చేసేదానికి అటు ఈరోజు ట్రాఫిక్ కూడా బాగా పెరుగుతుంది, వాటికి ప్రజలుగా బాగా అందుబాటులో వచ్చేటట్టు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నమస్కారం. ఈరోజు ముందుగా ప్రజలందరికీ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అడ్వాన్స్ విషెస్ అందరికీ. అయితే ఈరోజు ఇక్కడ మా సీనియర్ నాయకులు బైపిల్లి గాంధీ గారు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఒక కార్యక్రమం ఏర్పాటు చేసి ఆయన తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూడా స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో మా మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, మా సీనియర్ నాయకులు ప్రసాద్ సింగ్ గారు, మా పులి రమణారెడ్డి గారు, మిగతా నాయకులందరూ కూడా పాల్గొన్నారు. చాలా సంతోషం, మహిళా సోదరులందరూ కూడా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బైపిల్లి గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు ఇవ్వాలని కోరుకుంటూ, అలాగే వారు ఏదైతే కాంక్షిస్తున్నారో ఇవన్నీ జీవితంలో నెరవేరాలని చెప్పి కోరుకుంటున్నా. అలాగే ఈరోజు గాజువాకలో కూడా అనేక అభివృద్ధి కార్యక్రమం కూడా తీసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ బీసీ రోడ్డు ఏదైతే పాత బాలచెరువుకి వెళ్ళేటువంటి రోడ్డు ఉందో, కొత్త గాజువాక నుంచి బాలచెరువు వరకు వెళ్ళే రోడ్డు, ఆ రోడ్డు సుమారు 15 కోట్లతో ఫుల్ ప్లెజ్డ్గా డెవలప్మెంట్ తీసుకోవడం జరుగుతుందండి. భవిష్యత్తులో ఈ రోడ్డు చాలా అందంగా తయారు చేసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాపర్టీస్ ఏవైతున్నాయో వాటికి విలువ వచ్చేటట్టు, ఎందుకంటే ఇది ఒక పాత నగరం కింద చేశారు, మళ్ళీ దీన్ని మంచిగా తయారు చేసేదానికి అటు ఈరోజు ట్రాఫిక్ కూడా బాగా పెరుగుతుంది, వాటికి ప్రజలుగా బాగా అందుబాటులో వచ్చేటట్టు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. నమస్కారం.
ఇన్ఛార్జ్ గా గాంధీ గారు మొదటి నుండి ఎన్నో ఆయన కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఈ రోజు ఆయన పుట్టినరోజు సందర్భంగా ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. మరి ఈ రోజు మంచి కార్యక్రమం పెట్టారు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఒక తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఓపెన్ చేయాలని మా అందరి ముందుకు వచ్చి ఆయన అడగడంతో తప్పకుండా చేద్దాము, మీరు పెట్టండి అని చెప్పి మేము అందరూ కూడా ఆయన వెనుక దన్నుగా నిలబడ్డాము. మరి ఇంత మంచి కార్యక్రమం ఆయన పుట్టినరోజు నాడు చేయడం మాకు కూడా సంతోషంగా ఉంది. పల్లా శ్రీనివాసరావు గారు కూడా ఒక 10 నిమిషాల్లో వస్తున్నారు. మరి ఇక్కడికి ప్రతి కార్పొరేటర్ గాని మన కూటమి నాయకులు గాని ప్రతి ఒక్కరూ వచ్చి ఆయన్ని ఆశీర్వదిస్తున్నారు. చిన్నవాడైనా పెద్దవాడైనా జన్మదినం జన్మదినమే. మరి ఆయనకి అందరి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గాజువాక శాసనసభ పల్లా శ్రీనివాసరావు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మరి పెద్దలు అందరూ కూడా మన రమణ బాబు గారు, అలాగే ఉమా గారు, అలాగే కాకి స్వరూపరాణి గారు, ఇంకా మన గంటా అబ్బాయి గారు, అలాగే గంధం సీని గారు, అలాగే కార్పొరేట్ సీని గారు, మొత్తం అందరూ నాయకులు అందరూ రావడం జరిగింది. వంశీ గారు, అలాగే మరి రేరత్న గారు మొత్తం అందరూ వచ్చి నన్ను ఎంతో ఈరోజు పుట్టినరోజు సందర్భంగా తెలియపరిచి అందరూ నన్ను సన్మానం చేయడం జరిగింది. అలాగే పార్టీ కార్యాలయం కూడా ఓపెన్ చేయడం జరిగింది. మరి కార్యక్రమానికి గాజువాక శాసన పల్లా శ్రీనివాసరావు వస్తున్నారు. వచ్చే విధంగా చీరలకు పంపే కార్యక్రమం ఒకటి ఉంది. ఇప్పటి వరకు అనేకమైన కార్యక్రమాలు చేసాం. నెక్స్ట్ చీరలు పంచే కార్యక్రమం కూడా చేస్తున్నప్పుడు కూడా వచ్చేదానికి మీరు అందరూ ఉంటారని కోరుకుంటున్నాను.
గత 2021 ఎన్నికల్లో కార్పొరేట్ అభ్యర్థిగా పోటీ చేసిన మిత్రుడు బైపల్లి గాంధీకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వార్డు కార్యాలయం మా వార్డులో ఓపెన్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అట్లే 10 మందికి తెలుగుదేశం కార్యకర్తలు ఇక్కడ ఉంటూ నిత్యం ఉంటూ 65 వార్డులో ఏ సమస్య వచ్చినా వారికి అందుబాటులో ఉండటానికి ఏర్పాటు చేసుకునే కార్యాలయం శుభసూచకమని తెలియజేసుకుంటున్నాను. మరిన్ని కార్యక్రమాలు ఆయన కోవిడ్లో కూడా చేశాడు, గతంలో కూడా చేశాడు. ఇక మీద కూడా వార్డులో ఏ సమస్యలున్నా అవి ఈ కార్యాలయం ద్వారా ఆయన ప్రజలకి సేవలు అందిస్తారని, అందుబాటులో నిత్యం ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అట్లే మొత్తం టీడీపీ కార్యవర్గం, ఎన్డీఏ కుటుంబ సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, బైపిల్లి గాంధీ గారు ఓపెన్ చేసిన నూతన కార్యాలయం కూడా.